కమర్షియల్ ట్యాక్స్ స్కామ్లో కీలక పరిణామం ఇది. పద్నాలుగు వందల కోట్ల స్కామ్ పై అసెంబ్లీలో చర్చించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే సీసీఎస్ లో ఐదుగురిపై కేసు నమోదైంది. మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ వ్యవహారంపై కూడా ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. డెబ్బై ఐదు మంది పన్ను చెల్లింపుదారుల వివరాలు ఉద్దేశపూర్వకంగానే ఆన్లైన్లో కనిపించకుండా చేశారు నిందితులు. పన్ను ఎగవేతకి నిందితులు సహకరించినట్టుగా అధికారులు గుర్తించారు. తెలంగాణ బీవరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేతతో మొత్తం వెయ్యి కోట్ల రూపాయల నష్టం జరిగింది. మరో పదకొండు ప్రైవేట్ సంస్థల ద్వారా నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం కూడా వాటిల్లినట్టుగా చెప్తున్నారు. కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ సంబంధించి దీన్ని కీలక పరిణామంగానే చూడొచ్చు. మొత్తం పద్నాలుగు వందల కోట్ల స్కామ్ పై అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్చించబోతోంది. ఇప్పటికే సీసీఎస్ లో ఐదుగురిపై ఈ మేరకు కేసు నమోదు చేశారు. మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ వ్యవహారంపై కూడా అవసరమైన ఆధారాలన్నీ కూడా అధికారులు సేకరించినట్టుగా తెలుస్తోంది. మొత్తం డెబ్బై ఐదు మంది పన్ను చెల్లింపుదారుల వివరాలు ఉద్దేశపూర్వకంగానే ఆన్లైన్లో కనిపించకుండా నిందితులు చేసినట్టుగా అధికారులు గుర్తించారు. ఈ రకంగా పన్ను ఎగవేతకి నిందితులు వాళ్ళకి సహకరించినట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో తెలంగాణ బివరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేతతో మొత్తం వెయ్యి కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇంకొక పదకొండు ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం, అంటే మొత్తం కలిపి పద్నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం జరిగేలాగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకుంటున్నారు. ఈ కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ కి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
జీఎస్టీ కుంభకోణం కేసులో ప్రభుత్వ మాజీ సీఎస్ గా ఉన్నటువంటి సోమేష్ కుమార్ మీద సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం మనం బషీర్బాగ్ లో ఉన్నటువంటి సీసీఎస్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఈ కేసులో మొత్తంగా ఐదు మంది మీద నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఏ ఫైవ్ గా సీఎస్ మాజీ సీఎస్ గా ఉన్నటువంటి సోమేష్ కుమార్ ని పేరు ఈ యొక్క ఫిర్యాదులు పేర్కొనడం జరిగింది. ప్రధానంగా వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించినటువంటి కంప్యూటర్ విభాగానికి చెందినటువంటి జాయింట్ కమిషనర్ రవి కానూరి ఈ యొక్క ఫిర్యాదును ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఒక్క తెలంగాణ బేవరీస్ లోనే వెయ్యి కోట్ల వరకు స్కామ్ జరిగినట్లుగా గుర్తించారు. అంతేకాకుండా ఇంకా డెబ్బై ఐదుకు సంబంధించినటువంటి ప్రైవేట్ కంపెనీస్ కూడా ఇందులో ఉన్నట్లుగా తెలుస్తుంది. జీఎస్టీలో పన్ను ఎగవేతలకు సంబంధించి వీళ్ళు అంటే సహకరించడంతో పాటుగా కోట్ల రూపాయలు కూడా వీళ్ళంతా ఈ యొక్క దారి మళ్లించేటటువంటి ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి నష్టం వాటిల్లాగా చేశారనే ఒక ఇన్ఫర్మేషన్ తో పూర్తి స్థాయిలో కూడా ఇంటర్నల్ గా ఒక విచారణ కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ విచారణ కమిటీ పూర్తి స్థాయిలో విచారించిన తర తరువాత ఇప్పుడు ప్రస్తుతం కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ఒక్క తెలంగాణ బేవరీస్ లోని నాలుగు వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ ఉంటే ఒక పదకొండు కంపెనీలకు సంబంధించి నాలుగు వందల కోట్లు, ఇక మిగిలిన కంపెనీకి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయల వరకు పన్ను ఎగవేత చేశారు, ఆ ఏ విధంగా వాటిని ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా హైదరాబాద్ ఐఐటికి సంబంధించినటువంటి సంస్థ అక్కడ పూర్తి ఒక అంటే ఒక సాఫ్ట్వేర్ ని క్రియేట్ చేయడం జరిగింది. ఎవరైతే ఇట్లా పన్ను ఎగవేతలు చేస్తూ ఉంటారో ఆ పన్ను ఎగవేతలు చేసినటువంటి వాటిని గుర్తించడమే ఆ సాఫ్ట్వేర్ చేయాల్సినటువంటి పని. అయినప్పటికీ కూడా ఈ బేవరీస్ కు సంబంధించి పన్ను ఎగవేతలు చేస్తున్నప్పటికీ దాదాపుగా ఇరవై ఐదు పాయింట్ ఐదు ఒక కోట్ల వరకు కూడా ఏదైతే ఆ ఇన్పుట్ క్రెడిట్స్ ఉంటాయో ఆ ఇన్పుట్ క్రెడిట్స్ కి సంబంధించి వాళ్ళు నష్టం వాటిల్లా చేసినప్పటికీ కూడా ఆ సాఫ్ట్వేర్ గుర్తించుకోకపోవడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఆ తర్వాత ఎప్పుడైతే అంటే ఎవరైతే ఈ యొక్క కేసుల్లో ఉన్నటువంటి ఐదు మందిలో కూడా ఒకరు అంటే ఎవరైతే అడిషనల్ కమిషనర్ గా ఉన్నటువంటి వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించినటువంటి అడిషనల్ కమిషనర్ గా ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వరరావుతో పాటుగా ఆ డిప్యూటీ కమిషనర్ గా ఉన్నటువంటి శివరామ ప్రసాద్ తో పాటు మరొక వైపు ఎవరైతే ఐఐటికి సంబంధించినటువంటి ప్రొఫెసరు ఆయన ప్రజెంట్ అంటే ప్రాజెక్ట్ ఇన్వెస్టిగేటర్ గా కూడా ఇందులో ఉన్నారు. మరొక వైపు ఆ ప్లియాంటోకు సంబంధించినటువంటి ప్రైవేట్ కంపెనీ, వీటన్నిటి మీద కూడా పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేశారు. ప్రధానంగా ప్రాజెక్ట్ ఇన్వెస్టిగేటర్ గా ఉన్నటువంటి శోభన్ బాబు అతను, అంతేకాకుండా కాశీ విశ్వేశ్వరరావు, మరొక వైపు శివరామ ప్రసాద్, వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. పర్టికులర్ గా ఈ యొక్క స్కామ్ కి సంబంధించి ఆ గ్రూప్ పేరు స్పెషల్ ఇనిషియేటివ్స్ గా పెట్టుకొని సోమేష్ కుమార్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే మేమన్నీ కూడా ఇవి పాస్వర్డ్ ని మార్పులు చేయడానికి అంటే చేయాల్సి వచ్చిందంటూ కూడా ఇన్వెస్టిగేషన్ లో చెప్పినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ ని అంతేకాకుండా ఆ వీడియోస్ ని కూడా తమకు అందచేయాలంటూ కూడా ఆ కమిటీ ఆదేశించినట్టుగా తెలుస్తుంది. మెమోను కూడా జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కేసు నమోదు చేసినటువంటి సిసిఎస్ పోలీసులు మాత్రం దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్ తో కలిసి జ్యోతి, టీవీ నైన్ సిసిఎస్ నుంచి హైదరాబాద్.
సో అది ఓవరాల్ గా ఈ కమర్షియల్ ట్యాక్స్ స్కామ్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి పద్నాలుగు వందల కోట్ల రూపాయల స్కామ్ గా ప్రభుత్వం చెప్తోంది. దీనిపై అసెంబ్లీలో చర్చించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే సిసిఎస్ లో ఐదుగురిపై కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గురించి మాట్లాడుకోవాలి. ఆయన పాత్ర ఏ స్థాయిలో ఉంది, దీంట్లో ఆయన ఏ రకంగా వ్యవహరించారు ఈ స్కామ్ కి సంబంధించి అన్న దానికి సంబంధించి పూర్తిగా ఆధారాల్ని సేకరించారు అధికారులు. మొత్తం డెబ్బై ఐదు మంది పన్ను చెల్లించాల్సిన వాళ్ళు చెల్లించకుండా ఉండే విధంగా వాళ్ళ వివరాలు ఉద్దేశపూర్వకంగానే ఆన్లైన్లో కనిపించకుండా నిందితులు చేశారు అన్నది ప్రధానమైన ఆరోపణ. మొత్తం ఐదుగురిపై ఈ మేరకు అభియోగాలు మోపారు అధికారులు. పన్ను ఎగవేతకి ఆ నిందితులంతా కూడా ఈ రకంగా సహకరించారని మొత్తం తెలంగాణ బ్యూవరేజెస్ కార్పొరేషన్కి వెయ్యి కోట్ల రూపాయలు, అలాగే మరో పదకొండు ప్రైవేట్ సంస్థల ద్వారా నాలుగు వందల కోట్లు, మొత్తం పద్నాలుగు వందల కోట్ల రూపాయలు నష్టం జరిగేలాగా వ్యవహరించారు అన్నది ఈ స్కామ్ సంబంధించి ఆరోపణ.